హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్ ధర 14,200 రూపాయలు. 14,200. ఇక్కడ కాటా కూడా వేస్తూనే ఉన్నారు, అప్పుడే కాటా కూడా వేస్తున్నారు ఫ్రెండ్స్. మరి కొద్దిసేపు అయితే కట్టలు కూడా అయిపోతాయి ఆల్మోస్ట్ అయితే అన్నీ కూడా. ఈరోజు ఏంటంటే మార్కెట్ కూడా విపరీతంగా ధర వచ్చింది, మళ్ళీ అన్లోడింగ్ కూడా అయిపోతూనే ఉంది. ఈరోజు మొన్నటి మీద ఈరోజు కొంచెం 200-300 పెరిగింది, ఎక్కువ పెరిగింది. మొన్న 13,900, ఈరోజు 14,200, కొద్దిగా పెరిగింది ఫ్రెండ్స్ ధర అయితే. లోడ్ కూడా అయిపోతూనే ఉంది అమ్మటే. సరుకు ఒంటిగా రెండింటికల్లా అయితే కట్టలన్నీ కూడా అయిపోతూనే ఉంటాయి. సరుకు ఫుల్ కాటలు నడుతున్నాయి, ఇవి కాటలు నడుస్తూనే ఉన్నాయి అటు పక్క ఇటు పక్క అంతా కాటాలు నడుస్తూనే ఉన్నాయి. రైతులందరూ ఈ ఎండకు తట్టుకోలేక అన్ని చెట్ల కింద కూర్చున్నారు పాపం. ఇక్కడ ఆ చెట్ల కింద మొత్తం కూడా రైతులే. రేట్ అయితే పెరిగిద్దని అంటున్నారు, అది ఎంతవరకు నిజమో మన తెలియదు మనకైతే. అందరైతే ఏసీలు కూడా పెడుతున్నారు, నేను చూస్తున్నాను. ఇప్పుడు కూడా ఒక లోడ్ ఏసీలు అయితే పెట్టడానికి వచ్చా ఫ్రెండ్స్ నేనైతే. మార్కెట్ మొత్తం నిండిపోయింది ఇలా అయితే. చెట్ల కింద అంతా జనాలే ఉన్నారు, అన్ని చెట్ల చెట్టు. జూన్ కల్లా 17-18 వేలు అయితే కావచ్చు ఫ్రెండ్స్ కంపల్సరీగా. ఇక్కడ కాటా నడుస్తుంది, కాటా కాడికి వెళ్దాం ఒకసారి. ఇగో లోడ్లు మొత్తం బయటికి వెళ్ళిపోతున్నాయి, కాటా పెడుతున్నారు. ఎండకి మంట మండిపోతుంది అసలు ఒళ్ళంతా. కాటా పెడుతున్నారు ఫ్రెండ్స్ ఇప్పుడు. ఈ లోడ్ బండి లోడ్ అయింది, ఎడ కాటాలు పెట్టేది ఇప్పుడు. కాటాలు నడుస్తున్నాం ఇక్కడ ఫ్రెండ్స్, కాటా నడిచేది ఇక్కడ. ఏ బత్తగా బత్త కాటా పెట్టేసుకుంటూ ఉన్నారు. కాటా వేస్తారు, మార్క్ వేస్తారు, మళ్ళీ వాళ్ళ గుర్తుకు వాళ్ళ మార్కు వాళ్ళే. ఫుల్ బిజీ అంతా, మార్కెట్ అంతా ఫుల్ బిజీ. ఎండకి ఎండ మంట మండిపోతుంది. వీళ్ళు ఈ లోడ్ అంతా బయటికి పోతేనే మళ్ళీ రేపు వచ్చే సరుకు అంతా లోనకి వచ్చేది. ఆడ చూసినా చెట్ల కింద జనాలు జనాలు ఉన్నారు ఫ్రెండ్స్. పైకి ఎత్తనం వాళ్ళు. ఇక్కడ కాట నడుస్తుంది. ఇగో ఈ బస్తాలు మెత్తగా ఉన్నాయని మార్కు తగ్గింది. ఏడ వేసావో ఆడ వేస్తూనే ఉన్నారు లోడ్ అంతా. ఏడ కట్టాలో ఆడ ఈ కాటాలు స్పీడ్ అయితేనే రేపు వచ్చేసరికి రేపు వచ్చిద్ది.
నీకు నేను అవి 2 మార్కులు పడతాయినా ఆగమన్నా, ఇది ఒకటే మార్కు ఉంటుంది, వేసుకోవచ్చు.